ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీ ఎంఎన్ మూర్తి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా సంఘం తరఫున, వారి కుటుంబం తరఫున ఆహ్వానిస్తున్నాను. Thank you అనండి.
అండి. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటో అన్నది మీకు ముందుగా వివరించి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపించుకుంటాం. మరి మనం జనరల్గా ఏంటి ప్రవీణ్ రాయ్ గారు 71వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు ఏంటి అని నన్ను చాలామంది మా ఫ్రెండ్ సర్కిల్లో లయన్స్ క్లబ్ వారు కానీ, వాకర్స్ అసోసియేషన్స్ వారు కానీ, నా చిన్ననాటి స్నేహితులు కానీ అందరూ ఏంట్రా నువ్వేంటి 71వ పుట్టినరోజు జరుపుతున్నా, 60వ పుట్టినరోజు వేరే వేరే చేసుకుంటారు, 71 యొక్క ప్రాముఖ్యత ఏంటని నన్ను పదే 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 నిన్నటి నుంచి ఈవేళ కూడా ఫోన్లో అడగడం మొదలు. అప్పుడు నేను చెప్పాను, నేను మామూలుగా హిందూ ధర్మశాస్త్రం నుంచి పురస్కరించుకొని ఎక్కువగా అందరూ షష్ఠి పూర్తి ఉత్సవం చేస్తూ ఉంటారు. జనరల్గా కూడా మనం ఎంత క్రైస్తవం అయినప్పటికీ మనం ఉన్నది హిందూ సమాజంలోనే. మన ఇరుగు పొరుగు వారు కూడా హిందూ సమాజంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క సాంప్రదాయాన్ని ఎక్కువగా మనం పాటిస్తూనే ఉంటాం. అయినప్పటికీ షష్ఠి పూర్తి జరుపుకుంటాం. 70 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ దేవుడి యొక్క కృప వలన దేవుని ఇచ్చినటువంటి ఆయుష్ను మించి.
కానీ 70 క్రాస్ లిమిట్ దాటిన తర్వాత కాస్త ఏదైనా ఒకటి మనకి ప్రాంప్టింగ్ ఉంటేనే కానీ మాట్లాడాలని పరిస్థితి కాబట్టి మీరందరూ నన్ను మన్నించాల్సిందిగా కోరుతున్నాను. మన పాస్టర్ గారు ఇంతకు ముందు చెప్పారు, మానవుని యొక్క జీవితం గతంలో చాలా 100 ఏళ్ళు దాటి పైనే ఉండేది. కానీ మనం చేసినటువంటి క్రియలను బట్టి, మన వాతావరణాన్ని బట్టి, కాలాన్ని బట్టి ఆ ఆయుష్ క్రమక్రమంగా తగ్గిపోయి 65 సంవత్సరాలు ఒక డెడ్ లైన్గా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మన యొక్క సేవలను వినియోగించుకోవడానికి 60 సంవత్సరాలు దాటితే వీడు పనికిరాడు, కాబట్టి ఒక 2 సంవత్సరాలు ఆడు కుటుంబంతో జీవనం సాగించాలి, కాబట్టి ఈ 2 సంవత్సరాలు తీసి 58 సంవత్సరాలకే రిటైర్. మరి 60 సంవత్సరాలకి మనం షష్టిపూర్తి అంటాం, 90 సంవత్సరాలకి ప్లాటినం జూబ్లీ అంటాం, 75 సంవత్సరాలకి డైమండ్ యానివర్సరీ అంటాం. అయితే క్షమించాలి, ముందు మిమ్మల్ని అందరినీ క్షమించమని కోరుతున్నాను. ఎందుకంటే నేను
నా నమస్కారములు, వందనాలు మీ అందరికీ. అయితే నేను ఇక్కడ పెద్ద చెప్పేది ఏమీ లేదు, కాకపోతే రెండు మాటలు ఎక్కడో నేను బుక్లో చదివాను మాటలు చెప్తాను, రెండు మాటలే. ఇక్కడ నేను అందరికన్నా మాస్టర్ మా గురువు గారు ముందు మాట్లాడారు, అందరికన్నా తెలుగు అనేది గొప్పవాడిని కాదు, జస్ట్ రెండు మాటలు చెప్తాను. మాస్టర్ ప్రవీణ్ రాయ్ గారు నాకు అది తక్కువ కాలంలోనే నాకు ఎక్కువ పరిచయం, అది వాకింగ్లోనే పరిచయం నాకు సారు. ఆ పరిచయం ఏంటంటే ఆ మాస్టరు ఇప్పుడు 70 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఎంతో మందిని మాస్టరు కలిసి ఉంటారు, స్నేహాలు చేస్తుంటారు, వెళ్ళేవారు వెళ్ళుంటారు, వచ్చేవాళ్ళు వచ్చి ఉంటారు, పక్క వాళ్ళు కలిసి ఉంటారు, ఎంతో మందిని ఆయన ప్రయాణంలో ఎంతో మందిని చూసుంటారు. అయితే నాకున్న కొద్ది పరిచయంలో మాస్టరు చాలా మంది అదే నీకెలా తెలుసు మాస్టర్, నీకెలా తెలుసు అంటే కూడా అదే ఉన్నాను. నాకు తక్కువ పరిచయం, నాకు తెలుసు మాస్టర్ అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే మాస్టరు ఆయన చాలా మంచివాడు, ఎవరిని ఏమి తొందరగా చాలా మర్యాదస్తులు, చిన్నవాళ్ళతోనైనా పెద్దవాళ్ళతోనైనా చాలా మర్యాదగా మాట్లాడతారైనా చాలా మంచి అయినా, మేము ఫలానా ఇది అది అని ఎక్కువగా ఉండరు, చిన్న పిల్లలతోనైనా అలా మాట్లాడతారు, పెద్ద అయితే కూడా అలా మాట్లాడతారు మాస్టరు అని నాకు. అదే మాస్టర్తో నేను 2-3 సార్లు బండి మీద తిరిగినప్పుడు చూసినప్పుడు నీకెలా తెలుసా మాస్టర్, నీకు పరిచయమా, నువ్వెంత మాస్టర్ ఎంత లేదంటే లేదు నాకు వాటి మీద పరిచయం అని నేను చెప్పడం జరిగింది. అయితే సాధారణంగా 70 సంవత్సరాలైనా 80 సంవత్సరాలైనా భర్త ఆరోగ్యంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, మంచి ఆరోగ్యంగా ఉన్నాడు, సంతోషంగా ఉంటే దానికి కారణం అంటే నేను ఎవరో బుక్లో చదివింది, నేను అంత మేధావిని కాదు, అంత వయసు కూడా నాకు లేదు. కారణం భార్య. అంటే భార్య బట్టి భర్త సంతోషంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, ఆయన స్టేటస్ పెరిగినా దేనైనా కారణం భార్య అంట. అంటే ఇప్పుడు మనం ప్రవీణ్ గారికి ఇందాక అన్నీ చెప్పాం, కానీ ముఖ్యంగా మేడం గారు ఎక్కడున్నారు, మేడం గారికి వందనాలు, నమస్కారాలు అండి. మా రాష్ట్రాన్ని కూడా బాగా చూస్తారు. అయితే మగవాళ్ళు చూడాలా భార్యలు అంటే మగవాళ్ళు చూసి వాళ్ళు ఉన్నారు, భార్య కూడా బాగుంది, ఆనందంగా ఉంది, ఆరోగ్యంగా ఉందంటే భర్త చూసినట్టు చూసిన ఉన్నాడు కాబట్టి.
అది నాకు నా అనుభవం చిన్నగా అంటే భర్త చూసినంటే.
నాకు ఎక్కువగా మాటలు రావండి. అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. SSSRTV. ఈరోజు మా మిత్రులు ప్రవీణ్ రాయ్ గారు అంటే నాకు మిత్రులు, ఒక బావగారు. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు రామకృష్ణ చెప్పినట్టు మా సిస్టర్ దొరకటం ఆయన అదృష్టం ఒక రకంగా చెప్పుకోవాలంటే. నిజంగా చెప్పాడు రాయగారు మంచి విషయాలు. ఎలా అంటే భార్యని బట్టే భర్త. ఈవేళ నాకు 66, 67 సంవత్సరాలు ఉంటాయి. మాకు మిత్రులే ఎప్పటి నుంచో మంచి మిత్రులు, ఎప్పటి నుంచో బాగా పాడూరులో మంచి మిత్రులు. మేము అందరం కలిసి ఇప్పుడు ఏదో సిస్టర్, నేను కూడా సిస్టర్గా పిలుచుకోవాలి, ఎప్పుడు కూడా అల్లుడు అని పిలుచుకోవాలి. ఇలా బంధుత్వాలు ఎప్పటి నుంచో అలాగా ఉన్నాయి. కానీ ఇక్కడ విషయం మా బావగారి గురించి చెప్పుకోవాలంటే ఆయన మంచి మనసు, ఆయన సేవాభావం. ఒకవేళ డయాలసిస్ కేంద్రం కడుతున్నారు, నేనున్నాను. లయన్స్ క్లబ్ ఏ కార్యక్రమం చేస్తున్నారు, నేనున్నాను. అటువంటి సేవాభావం కలిగిన వ్యక్తి మాకు మిత్రులుగా దొరకటం మా ఆనందం. అలాగే మా వాకర్స్ అందరం కూడా బాగా ఆయన వేళ చేసుకున్నాను, చాలా ఆనందంగా ఉంది మాకు. అదే కాకుండా ఈ లొకేషన్లో చేసుకున్నా కూడా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇప్పుడు ఇవాళ 70, 80, 90 కూడా ఇలా చేసుకోవాలని మేము వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేనంత యాక్టివ్గా అనారోగ్యాన్ని నుంచి మేలుకొని ఆరోగ్యంగా ఉండటానికి సహకరించడం ఏంటంటే దగ్గర దగ్గర ఒక 6 సంవత్సరాల నుంచి నేను డిగ్రీ కాలేజీ గ్రౌండ్లోకి వాకింగ్కి వెళ్తున్నాను. ఆ వాకింగ్ సమయంలో నాకు అన్ని విషయంలో కానీ నాకే కాదు, అక్కడికి వాకింగ్ వచ్చే వాళ్ళందరికీ సహకరిస్తూ మాకేమైనా అక్కడ ఏమైనా అవసరాలు ఉంటే తీరుస్తూ, మరి మేము వాకర్స్ అంటే ఎంత అన్యోన్యంగా ఎంత ప్రేమగా ఉంటామంటే మేము వాకర్స్ అందరం కలిపి ఆదివారం ఆదివారం టిఫిన్ అరేంజ్ చేసుకుంటామండి. ఆదివారం ఆదివారం మా వాకర్స్ అందరూ కలిపి డిగ్రీ కాలేజీ డైనింగ్ హాల్లో అక్కడ టిఫిన్ అరేంజ్ అంటే.
<laughs>
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున పేరు కట్టుతున్నాము. ఆమేన్. ఈ సమయంలో దండలు
మంచిది.
మరి డాడీ గారికి వేస్తున్నారు. దయచేసి అందరూ సన్మానం చేతులు కానీ ఎవరు కూడా తొందరపడద్దని మనం చేస్తున్నాను. క్రమంగా మరి జరిపిందాం.
అందరూ చప్పట్లు కొట్టాలి.
వచ్చి సన్మానం చేయండి. మిమ్మల్ని చక్కగా వీడియో తీస్తారు. అందరూ ఒకసారి వస్తే ఇబ్బంది అవుతుంది కనుక.
ఇప్పుడు సన్మానం చేస్తున్నారు. ప్రవీణ్ రాయ్ గారు 70వ వసంతం పూర్తి చేసుకున్న సందర్భంగా అత్రి వాకర్స్ క్లబ్ వారు ఆయనకి సన్మానం చేయడం జరుగుతుంది.
ఈ వాకర్ సభ్యుల తరఫున మా బావగారు అయినటువంటి ప్రవీణ్ రాయ్ గారికి, మా సిస్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ మా సభ్యులందరం కలిపి సన్మానం. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి ఏదో 70 సంవత్సరాలు చేసుకున్నారు కానీ ప్రతి సంవత్సరం కూడా కేకలు మనం భోజనాలు పెడితే ఇంకా ఆనందం అని చెప్పని మళ్ళీ ప్రతి గుర్తు పెట్టకుండా
సర్కిల్ వారు సమర్పించు అభినందన మందారమాల. శ్రీ వెందుకూరి భూషణం, రిటైర్డ్ హెచ్ఎం గారు శ్రీ మరియు వారి శ్రీమతి శ్రీ వరహాలమ్మ గారుల ద్వితీయ కుమారుడు శ్రీ బెందుకూరి ప్రవీణ్ రాయ్ గారు 70 సంవత్సరాల నుండి 71వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా జరుపుకున్న జన్మదినోత్సవ పురస్కరించుకుని అత్తిలి ఎస్విఎస్ఎస్ వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వారికి శుభాకాంక్షలు సమర్పించు అభినందన సుమామాలిక. Shri Bendukuri Praveen Roy, MA MEd, retired RDPE RJD SC, Kakinada ఉద్యోగం.
ఏమండి, ఈ కుర్రవాడిని మీరు ఎక్కడైనా చూసారా? చూడండి, వీడు తాతకు మించిన తనయుల్లా ఉన్నాడు. ఏమండి, ఈ కుర్రవాడిని మీరు ఎక్కడైనా చూసారా? చూడండి, వీడు తాతకు మించిన.